Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయమన్నారు అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. నియోజకవర్గంలో సురేంద్రబాబు వినూత్న రీతిలో తన ప్రచార పర్వాన్ని కొనసాగిస్తున్నారు. అన్ని వర్గాల ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు తాను కృషి చేస్తానని హామీ ఇస్తున్నారు. చట్టసభల్లో ప్రజా సమస్యలపై గలం విప్పడమే తమ ధ్యేయమని అంటున్న అమిలినేని సురేంద్రబాబుతో మా అనంతపురం ప్రతినిధి Rasool face to face.
Kalyanadurgam నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు విజయ పరంపర కొనసాగించేటువంటి విధంగా సామాజిక వర్గాలతో జన జాతర చేస్తున్నారు అనేటువంటి విధంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మన చెంత అమిలినేని సురేంద్రబాబు ఉన్నారు, అడిగి తెలుసుకున్నాం. సార్, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నిజంగా చూస్తే ఒక డిఫరెంట్ యాంగిల్లో ఇక్కడ మీరు ప్రచార పంతాన్ని కొనసాగిస్తున్నారు అనేటువంటి విధంగా ఇక్కడ కనిపిస్తుంది. ప్రధానంగా సామాజిక వర్గాలందరినీ కూడా మీ విజయం కోసం ఒక తాటిపై తీసుకొచ్చేటువంటి విధంగా ఉన్నారు. ఏ విధంగా ఇది మీరు ప్రణాళిక రచించారు?
ఇక్కడ ఈ కళ్యాణదుర్గ ప్రాంతం బీసీలకు పెద్ద పీఠ ఉంటుంది, పెద్ద పెద్ద జనాభా ఉన్న నియోజకవర్గం. చాలా చైతన్యం కావాల్సిన అవసరం చాలా ఉంది. అలాగే కూడా ఎస్సీలు కూడా అదే విధంగా ఉన్నారు. ఫస్ట్ ఒక రోజు దళితుల మహాసభ పెడదామని అనుకున్నాం. ఆ రోజు దళిత మహాసభ పెట్టడానికి మేము ఒక పిలుపిస్తే కనీసం పదకొండు వేల మంది దళితులు వచ్చారు. ఈ దళితులు ఎప్పుడైతే వచ్చారో వాళ్ళు రావడం కూడా చాలా ఉత్సాహంగా వచ్చారో. వాళ్ళ సమస్యలు వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. మాకు ఈ సమస్యలు ఉన్నాయి, దళిత వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ అని చెప్పుకున్నారు. అదొక మంచి అవకాశంగా మేము అనుకున్నాం. ఎందుకంటే వాళ్ళ సమస్యలు మనం ప్రత్యక్షంగా వినడం కూడా మనకి కావాల్సిన అంశం కాబట్టి అందులో భాగంగా ఇది పెడితే బాగుంటుంది అని అనుకున్నాం. దాని తర్వాత రకరకాలుగా అంటే మళ్ళీ మరి ఏకలవ్య సభ పెట్టాం, దాని తర్వాత వడ్డేర్ల సభ పెట్టాం, దాని తర్వాత మళ్ళీ పోతే కురుబుల సభ పెట్టాం, దాని తర్వాత యాదవుల సభ పెట్టాం, దాని తర్వాత వాల్మీకుల సభ పెట్టాం. ఇంకా రాబోయే రేపు ఎల్లుండి ఇంకా రెండు మూడు సభలతో ఇవన్నీ అన్ని కులాలకు కూడా సమానంగా వాళ్ళ సమస్యలు వినడానికి ప్రత్యేక వేదికగా ఇది ఉంటుందని వారు కూడా వచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం చెప్పుకుంటున్నారు కూడా. ఈ సమస్యలతో అవన్నీ కూడా రాబోయే కాలంలో మేము పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఒక ఏకతాటిపై చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడానికి వాళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారు. ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా అంబికా లక్ష్మణ్ గారు ఇద్దరిని గెలిపించేదానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాం.
మొత్తం మీరు ఎన్ని వేల ఓట్ల మెజారిటీతో విజయం సాధిస్తారని మీకు అంచనా ఉంది?
ఆ విషయం నేను చెప్పడానికి వీలు కాదు. ఎందుకంటే అది ఎక్కువ చెప్పినా తక్కువ చెప్పినా, ఎక్కువ చెప్తే అతి ఆశ అతి ఆలోచన అంటారు, తక్కువ చెప్తే తక్కువ చెప్పారు. ప్రజలైతే మంచి మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిపిస్తారు ప్రశ్న మాత్రం
Thank you. ఇది ఇది మొత్తం పైన కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధికి పూర్తిగా కృషి చేస్తా. ప్రస్తుతం రాజకీయాలంటే ఆ డబ్బు మాత్రమే కాదు, మంచి పేరు, ఆ ప్రజల్లో మంచి వారి యొక్క అభిప్రాయాలకు విలువనిస్తూ వారి యొక్క అను వాళ్ళ యొక్క సానుభూతిని, అదేవిధంగానే ప్రజల యొక్క మద్దతును కూడా కొట్టుకుంటే ఖచ్చితంగా విజయం సాధిస్తా. నా కళ్యాణదుర్గం నియోజకవర్గం అభివృద్ధి కోసం పూర్తి స్థాయిలో చట్టసభలో కృషి చేస్తా, ఖచ్చితంగా విజయం సాధిస్తా అనేటువంటి ధీమాను వ్యక్తం చేస్తున్నారు కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. కళ్యాణదుర్గం నియోజక